హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో TETలో 60 మార్కులు ఉంటాయి కదా మనకు సోషల్లో. సో ఈ 60 మార్కులకు 55 నుంచి 60 మధ్యలో మార్కులు తెచ్చుకోవడం ఎలా? సో బైక్ బై అని నేను చెప్పను, ఎందుకంటే బైక్ బై 60కి 60 రావడం అనేది కష్టం. బట్ మనం 55 to 60 మధ్యలో వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలామంది సోషల్ ఎక్స్పర్ట్స్కి చాలాసార్లు రిపీట్ చేసిన వాళ్ళకి మరి ఈ మార్కులు వస్తుంటాయి. సో పేపర్ ఒకవేళ యావరేజ్గా వస్తే, ఈ పేపర్ టఫ్ వచ్చినప్పుడు 50 రావడం కొంచెం కష్టంగానే ఉంటుంది. సో ఏది ఏమైనా మనకు సోషల్ తెలుగు వాళ్ళు రాస్తారు, సోషల్ వాళ్ళు రాస్తారు. సో మనకు టాప్ స్కోర్ రావాలంటే సోషల్ వాళ్ళకు పెద్ద ఇబ్బంది కాదు, కానీ తెలుగు వాళ్ళకు చాలా అంటే చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే వాళ్ళు తెలుగు మీద వాళ్ళ గ్రిప్ ఉంటుంది, సోషల్ మీద గ్రిప్ ఉండదు. ఇక్కడ మన దరిద్రం ఏంటంటే ఇప్పుడు సోషల్ వాళ్ళకు 60 మార్క్స్ ఎట్లాగైతే కంటెంట్ మెథడ్ ఉందో, అలాగే బయోసైన్స్ వాళ్ళకు, ఫిజికల్ సైన్స్ వాళ్ళకు, మ్యాథ్స్ వాళ్ళకు, తెలుగు వాళ్ళకు ఎవరికి వారికి separate separate 60 marks content plus method ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు ప్యాటర్న్ చేంజ్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తలేవు. సో అందుకోసమని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం ఎట్లా ప్రిపేర్ కావాలి, సో ఏం చేస్తే మనము TETలో సోషల్లో టాప్ మార్కులు వస్తాయి, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ గ్రోత్ అనేది చాలా స్లోగా ఉంది. ఈ మధ్య వీడియోలు కూడా ఎక్కువ చేయలేదు. సో మళ్ళీ మొన్న నుంచి స్టార్ట్ చేసిన ఎక్కువ వీడియోలు చేస్తున్నా. మనకు డిజిటల్ బోర్డు పైనే మనకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. TET updates కావచ్చు, డిఎస్సి అప్డేట్స్ కావచ్చు, అన్నీ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే TETకి సంబంధించి, డిఎస్సికి సంబంధించి మరి అటు తెలంగాణ ఇటు ఏపీ రెండింటికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అంటే టెస్ట్ సిరీస్ అయితే స్టార్ట్ అయింది. సో లో అమౌంట్తో అంటే తక్కువ అమౌంట్తో మనకు డిఎస్సి వరకు వ్యాలిడిటీతో మరి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అయితే స్టార్ట్ అయింది. సో ఆసక్తి ఉన్నవారు వెంటనే మన డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో లింక్ ఉంది. సో whatsapp గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఈ whatsapp గ్రూప్లో చేరడం ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో ఇలాంటి ప్రతి ఒక్క పీడిఎఫ్లు కానీ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ నేను దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఇన్స్టెంట్గా మరి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అంటే ప్రతి చిన్న చిన్న విషయం కూడా మనం ఒక్కొక్కసారి వీడియో చేసే ప్రయత్నం చెయ్యం. అంటే కొన్ని వీడియోలు చేస్తాం, కొన్ని వీడియోలు చేయం. మనం వీడియో చేసినా చేయకపోయినా ఇన్ఫర్మేషన్ మీకు పాస్ కావాలంటే డెఫినెట్గా మరి మన గ్రూప్లో మీరు చేరండి. సో టెలిగ్రామ్ లాంటివి కాదు, మన దగ్గర ఉండే whatsapp గ్రూపులు మాత్రమే. నేను whatsapp గ్రూప్ లింక్ ఇస్తాను, మీరు వెంటనే జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయిన తర్వాత ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ప్రశాంతంగా మీకు ఆన్లైన్ టెస్టులు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోవచ్చు, శాంపిల్ టెస్ట్ రాసుకోవాలంటే శాంపిల్ టెస్ట్ రాసుకోవచ్చు. తర్వాత మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఇన్ఫర్మేషన్ పొందొచ్చు రెగ్యులర్గా, ఎలాంటి ఇబ్బంది లేదు. సో మనకి ఇక్కడ మనకు సోషల్ విషయానికి వస్తే 60 మార్కుల్లో 44 మార్కుల కంటెంట్, 16 మార్కుల మెథడ్ ఉంటుంది. సో మెథడ్ అనేది మనము ఏ పుస్తకంలో తెలుగు అకాడమీ కావచ్చు, ఇంకా S&S కావచ్చు, కొంతమంది కొన్ని కొన్ని రకాల ప్రైవేట్ పబ్లిషర్స్ రాసినటువంటి ఇతర మెథడాలజీకి సంబంధించిన బుక్స్ అయితే మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ మెథడాలజీని ఎట్లా క్యాచ్ చేయాల మార్కులు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టాపిక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మనం తీసుకున్న తర్వాత ఆ టాపిక్ని మనం అనలైజ్ చేసుకుని మనం విశ్లేషణ చేసుకుని ఏ టాపిక్ని అయితే మీరు సొంతంగా క్వశ్చన్ తయారు చేయగల కెపాసిటీ ఉంటుందో అప్పుడు మీరు విశ్లేషణాత్మకంగా ఆలోచిస్తారు. సో అలాంటి అప్లికేషన్ మెథడ్ క్వశ్చన్స్ మీరు మెథడాలజీలో మీరు చేయగలుగుతారు. డైరెక్ట్ క్వశ్చన్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి, 30% ఉంటాయి. ఇంకో 70% మాత్రం మీరు జస్ట్ ఇట్లా మీరు ఆ క్వశ్చన్ చదివి అర్థం చేసుకుని విశ్లేషించే సామర్థ్యం ఉన్నప్పుడు, అంటే కంటెంట్ మీద మీకు నాలెడ్జ్ ఉంటేనే మీరు ఆ క్వశ్చన్స్ని అప్లికేషన్ మెథడ్లో ఉన్నటువంటి వాటిని మీరు అర్థం చేసుకోగలుగుతారు. సో ఈ విధంగా అర్థం చేసుకుంటేనే మీరు TETలో మరి మెథడాలజీ మంచి మార్కులు పొందుతారు. సో ఇక దాంతోపాటు ఒక టాపిక్ చదువుకోగానే ఆ టాపిక్ సంబంధించి ఆ చాప్టర్ సంబంధించినటువంటి మన ప్రాక్టీస్ బిట్స్ అనేవి వెంటనే ప్రాక్టీస్ చేసుకుంటే ఆ టాపిక్ మనకి ఎంతవరకు వచ్చింది అనేది మనకు తెలుస్తుంది. ఒక రౌండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులు ఒక నెల గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి చదువుకోవాలి. మళ్ళీ మెథడ్ చదివినప్పుడు మళ్ళీ కొత్త క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. సో అట్లా 2 సార్లు ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూడోసారి గ్రాండ్ టెస్ట్ ప్రాక్టీస్ చేసుకోవాలి. తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి సోషల్ మెథడాలజీ సంబంధించినటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ ప్రీవియస్ పేపర్లో ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇలా 3-4 సార్లు ప్రాక్టీస్ చేయడం ద్వారా డెఫినెట్గా మీకు సోషల్ మెథడ్లో మంచి మార్కులు పొందుతారు. ఇక కంటెంట్ 44 మార్కులు ఎట్లా సాధించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు 6th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి సోషల్ బుక్స్ మీద మనం పూర్తి కమాండింగ్ ఉండాలి. సో ఒక టాపిక్ చదువుకుంటూ ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలి. అంటే లేదంటే ఒక టాపిక్ చదువుకుంటూ ఆ టాపిక్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఇట్లా ఎన్ని ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్గా మనకు గుర్తుంటుంది. ఇప్పుడున్న టైం 2 నెలలు. ఈ 2 నెలల్లో ఇక సైకాలజీ, ఇంగ్లీషు, తెలుగు ఇవన్నీ చదువుతూనే మళ్ళీ మన సోషల్ కంటెంట్ మీద మనం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సో మనకు సైకాలజీలో మనం ఎంత చదివినా అంటే మంచి చదివేటోళ్ళకు 25 మార్కుల నుంచి 27, 28 దాకా రావచ్చు టాప్ క్యాండిడేట్స్కి. ఇక యావరేజ్ స్టూడెంట్స్కి అయితే 20, 25 మధ్యలో వస్తాయి. ఇక ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు మంచి మార్కులు వస్తాయి, కానీ ఇంగ్లీష్ మీద నాలెడ్జ్ లేని వాళ్ళకు 5, 10 మార్కులు కూడా వచ్చే సందర్భాలు ఉంటాయి ఒక్కోసారి. ఇక తెలుగు అయితే మనం కొంచెం కొన్ని ప్లానింగ్ చేసి పర్ఫెక్ట్గా చదువుకోగలిగితే, నేను సపరేట్ ఒక వీడియో చేస్తాను, 30 మార్కులకు 29 లేదా 30 మార్కులు సాధించడం ఎలా అని చెప్పేసి నెక్స్ట్ టాపిక్ అదే ఉంది. సో ఆ వీడియో మీరు నెక్స్ట్ చూడండి. సో ఈ వీడియో కింద కూడా ఆ డిస్క్రిప్షన్లో కూడా దాన్ని యాడ్ చేస్తాను. ఇక ఈ 30 మార్కులకు మనం చదువుకోగలిగితే 25 నుంచి 30 మార్కులు సంపాదించవచ్చు సోషల్ క్యాండిడేట్లు. తెలుగు వాళ్ళైతే ఈజీగా 27, 28 మార్కులు 29 దాకా కూడా సాధించే అవకాశాలు ఉంటాయి. సో ఈ సైకాలజీ, ఇంగ్లీష్, తెలుగు ఇవి కాకుండా సోషల్ కంటెంట్ మనం ఎట్లా ప్రిపేర్ కావాలంటే ఇప్పుడు నేను రాసినటువంటి ప్రాక్టీస్ బిట్స్ బుక్ ఇది. సో దీంట్లో మొత్తం 6000 ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. కంటెంట్ ఉంటుంది, మెథడాలజీ ఉంటుంది. సో మనకు TETకు మరియు డిఎస్సికి రెండు రకాలుగా ఉపయోగపడే విధంగా మెథడాలజీ మరియు కంటెంట్ని రూపొందించడం జరిగింది. సో ఒక సంవత్సరం పైగా కష్టపడి క్వశ్చన్స్ అన్ని ప్రిపేర్ చేసి మరి మీకోసం పుస్తకం రూపంలో తీసుకొచ్చిన. ఒకవేళ ఈ బుక్ మీకు కావాలి అనుకుంటే మీరు whatsapp గ్రూప్లో జాయిన్ అయ్యి మాకు హాయ్ సార్ మాకు బుక్ కావాలని మీరు చెప్తే మీ అడ్రస్ పంపించి మరి మీ డీటెయిల్స్ మొత్తం పంపించేస్తే మా వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళ డీటెయిల్స్ అన్ని చెప్తారు. సో మీరు బుక్ మీ ఇంటికి పోస్ట్ ద్వారా మీ ఇంటికే వచ్చేస్తుంది. సో బుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు ఫోటోలో ఏదైతే చూస్తున్నారో అదే పుస్తకం. సో ఇది నేను రాసినటువంటి పుస్తకమే, మన DVR publications పేరు మీద ఇది వచ్చిందనమాట. సో ఇందులో 6th నుంచి 10th వరకు పాఠ్యాంశాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, తర్వాత ఇంటర్ లింక్డ్ చాప్టర్స్. కొన్ని చాప్టర్స్ ఏంటంటే 10thలో ఉన్నాయి, 9thలో ఉన్నాయి, ఇంటర్లో కూడా ఉంటాయి. అలాంటి ఇంటర్ లింక్డ్ చాప్టర్స్ కూడా దీంట్లో కవర్ చేయడం జరిగింది. ఇక సోషల్ స్టడీస్ సంబంధించిన content geography, economy, civics and economy, history ఇవన్నీ మనం దానిలో యాడ్ చేయడం జరిగింది. ఇక సోషల్ స్టడీస్ సంబంధించిన మెథడాలజీ కూడా దీంట్లో ఉంటాయి, 2 టైమ్స్ ఉంటాయి. ఇక నెక్స్ట్ మోడల్ ప్రీవియస్ పేపర్స్, అంటే ప్రీవియస్ మొన్న రీసెంట్గా జరిగిన డిఎస్సి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ షిఫ్ట్ మూడు షిఫ్ట్లు ఉన్నాయి కదా, మొత్తం 3-4 షిఫ్ట్లు, అవన్నీ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. సో ఇది మరి సుమారు మనకు 424 పేజెస్ ఉంటాయి దీంట్లో. సో ఈ బుక్ కావాల్సిన వారు మీకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇక ముందుగా వచ్చినట్లయితే మనకు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ఈ సోషల్తో పాటు తెలుగు ప్రాక్టీస్ బిట్స్ బుక్ కూడా అందుబాటులో ఉంది, కావాల్సిన వారు సంప్రదించండి. సో మనకి ఇక్కడ వచ్చినట్లయితే ఇది మన బుక్ మరి ఇలా ఉంటుంది. ఇది TETకు, డిఎస్సికి, జేఎల్డి ఇట్లా ప్రతి ఒక్క దానికి మరి సోషల్ పరంగా ప్రతి ఒక్క దానికి తెలుగు మీడియం అభ్యర్థులకు ఈ బుక్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక తర్వాత వచ్చినట్లయితే మనకు ఇవన్నీ మనకు మన ప్రముఖులు ఈ పుస్తకానికి మరి వాళ్ళ యొక్క అభిప్రాయాలు రాయడం జరిగింది. మరి ప్రసన్న హరికృష్ణ సార్, మరి విన్నర్స్ పబ్లికేషన్స్ అధినేత, వీరు కూడా మన పుస్తకాన్ని చూడడం జరిగింది, బాగుందని చెప్పడం జరిగింది. సో ఆంజనేయ సార్ మనకు జనరల్ నాలెడ్జ్ పేస్ పబ్లికేషన్స్, అదే లర్న్ పబ్లికేషన్స్ అధినేత, మరి జనరల్ నాలెడ్జ్ బుక్ రూపొందించడం జరిగింది వారు. సో వీరు కూడా ఈ పుస్తకం గురించి డీటెయిల్స్గా రాయడం జరిగింది. సో ఇట్లా చాలామంది ఈ పుస్తకం గురించి చెప్పారు. సరే, ఎవరు ఏం చెప్పినా మన కంటెంట్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో మనకు పుస్తకం రిలీజ్ చేసినప్పుడు ఎవరితో ఒకరితో మంచి వారితో రాపిస్తాము, కానీ అది అభ్యర్థుల దగ్గరకు వచ్చిన తర్వాతనే అది ఎట్లా ఉందని తెలుస్తుంది. సరే, ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ భూగోళ శాస్త్రానికి సంబంధించిన టాపిక్స్ ఉన్నాయి. 6th నుండి 10th వరకు అన్ని కవర్ చేయడం జరిగింది. మనకు పటాల అధ్యయనం, సౌర కుటుంబం మరియు భూమి, భూమి యొక్క అంతర్గత నిర్మాణం, శిలలు, ప్రధాన భూస్వరూపాలు, ధ్రువ ప్రాంతాలు, ఋతువులు, టండ్రా ప్రాంత ప్రజలు, శీతోష్ణ స్థితి శాస్త్రం, ఇట్లా ప్రతి ఒక్క టాపిక్ కవర్ చేసిన. ఇక అర్థశాస్త్రం కూడా మనకు మొత్తం దీంట్లో కవర్ అయింది. ఇది చరిత్రలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క టాపిక్ ఇక్కడ కవర్ అయింది. నేను ఇక్కడ టైం ఉండదు కాబట్టి ఒక్కొక్క దాని గురించి డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. సో ఇవన్నీ ఇక్కడ కనిపించేది ఏంటంటే ఈ మొఘల్ సామ్రాజ్యం అనే టాపిక్, దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా దీంట్లో ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కటి ఈ విధంగా కవర్ చేయడం జరిగింది. సో ఇది పౌరశాస్త్రం అనమాట. మనకు ప్రభుత్వాలు, భారత రాజ్యాంగం పార్ట్ 1, పార్ట్ 2 ఇట్లా ప్రతి ఒక్కటి దీంట్లో కవర్ చేయడం జరిగింది. ఇక అలాగే మనకు మెథడాలజీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. మెథడాలజీ, సాంఘిక శాస్త్ర స్వభావం మరియు పరిధి ఇట్లా ప్రతి ఒక్కటి దీనిలో కవర్ చేయడం జరిగింది. 2 టైమ్స్ కవర్ చేసిన. సో ఇట్లా మనకు ప్రతి ఒక్కటి మనకు మీకు డౌట్ వస్తుంది, ప్రతి ఒక్క టాపిక్ మరి దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఏ పేజ్ నెంబర్లో ఉన్నాయో మొత్తం ఇక్కడ ఉంది. మీకు ఈ పీడిఎఫ్ మన whatsapp గ్రూప్లో మరి డీటెయిల్స్ అంటే ఇండెక్స్ వరకు నేను పోస్ట్ చేయడం జరుగుతుంది, కావాల్సిన వారు చూసుకోవచ్చు, మన గ్రూప్లో యాడ్ అవ్వండి. సో ఇట్లా మనకు ప్రతి ఒక్కటి మనకు ప్రతి ఒక్క టాపిక్ పేరు ఉంటుంది, దానికి సంబంధించినటువంటి మరి ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇట్లా ఉంటాయన్నమాట మీకు. సో ఇలా కాబట్టి పుస్తకం కావాల్సినటువంటి వారు ప్రతి ఒక్కరు మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు, ఆ ఇన్ఫర్మేషన్ పొందాలనుకున్న అభ్యర్థులు మన ఈ whatsapp గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్, మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తారో, సో నా పుస్తకమే అని కాదు, మీరు ఇంకా ఏవైనా పుస్తకాలు ప్రాక్టీస్ చేసుకోండి, కానీ కంటెంట్ కంపల్సరీగా మనం చదువుకుంటూ వెంట వెంటనే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే మనకు TET లో మంచి స్కోర్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మరి వాటి వీడియో. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా మరి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన TETకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ మరి ఈ వీడియోని షేర్ చేయగలరు. సో వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అందించిన వాళ్ళు అవుతారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వాటి video. Thanks for watching. Bye.